ఓకేనండి. దేవునిని మహిమపరచాలా? దేవునిని మహిమపరచకపోతే ఏమవుతుంది? ఆయన మహిమను ఆయనే తీసుకుంటాడు తప్పితే ఎవరికి ఆయన మహిమను చెందనివ్వడు. దీని భాగాలుగా మనం నేర్చుకుంటున్నాము. మొదటిది స్తుతియాగం, రెండోది మన యొక్క పరిశుద్ధ జీవితం, మూడోది దేహంతో మహిమపరచటం, నాలుగోది ఉదయం చెప్పానండి. ఏం చెప్పాను? జిహ్వా ఫలాన్ని అర్పించటం. 5, 6, 7 ఇప్పుడు చెప్పేసి మీకు న్యూ ఇయర్ మెసేజ్లు చెప్తాను. సింపుల్గానే అయిపోతుంది, మీకు అర్థమైపోతుంది. రెండో కొరింథీ పత్రిక చూడండి. దేవునిని ఎలా మహిమపరచాలి? రెండో కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. చాలాసార్లు చదివింది ఇది. దీంట్లో ఏముంది అనుకోదు, ఒకసారి చూడండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం.
దేవుని స్వరూపి అయి ఉన్న
కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. దేవుని స్వరూపి అయి ఉన్న
క్రీస్తు మహిమను కనపరచు
క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండునట్లు
వారికి ప్రకాశింప నిమిత్తము
యుగ సంబంధమైనది వాని అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలగజేసెను.
గుడ్డితనము
దీంట్లో మహిమపరచడం ఏముంది?
మహింపరచ
మళ్ళీ ఒకసారి చదవండి, ఇప్పుడు అర్థమైంది.
దేవుని స్వరూపి అయి ఉన్న
క్రీస్తు మహిమ కనపరచు సువార్త ప్రకాశము.
ప్రకాశము
ఎప్పుడైతే క్రీస్తుకు సంబంధించిన సువార్త ప్రకాశం బయటకు వస్తుందో అప్పుడు దేవుడు ఏమవుతాడంటే మహిమపరచబడతాడు.
క్రీస్తు
ఏమంటే దేవుని గురించి మాకు చెప్పడానికి ప్రత్యేకమైన పిలుపు లేదని ఎవరు అనుకోవద్దు. రక్తంతో కడపబడిన వారు లేదా బాప్తీసం తీసుకున్న వాళ్ళందరూ కూడా, రక్తాన్ని ఆశ్రయించిన వారందరూ కూడా సువార్తను ప్రకటించవచ్చు. దేవుని మాటలు చెప్పడానికి ఏమీ కూడా భయపడవలసిన పని లేదు. దేవుని మాటలు మన నోట్లోంచి వస్తే దేవుడు మహిమపరచబడతాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 15వ వచనం 17వ వచనం. మరి సువార్త ప్రకటన అనేది ఎలా చేయాలో ఇక్కడ రాయబడిందండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 15, 17 వచనాలు. కొందరు సువార్త ప్రకటన అనేది ఎలా చేస్తున్నారు అనేది రాయబడింది ఇక్కడ.
కొందరు అసూయ చేతను,
కొందరు అసూయ చేతను,
కొందరు అసూయ చేతను, కలహ బుద్ధి చేతను, మరికొందరు మంచి బుద్ధి చేతను.
మంచి బుద్ధి.
కాబట్టి మనం దేవుని మాటలు ఎలా ప్రకటించాలంటే మంచి బుద్ధితోనే ప్రకటించాలి తప్పితే కలహ బుద్ధితో అసూయ చేత ఎప్పుడు కూడా ప్రకటించకూడదు.
మంచి బుద్ధి.
17వ వచనం చూడండి. అదే పుస్తకం 17వ వచనం.
వారైతే నా బంధకములతో కూడా
వారైతే నా బంధములో కూడా
నాకు శ్రమ తోడు చేయవలెనని తలంచుకొని శుద్ధ మనస్సుతో కాక
తోడు చేయవలనని తలంచుకొని శుద్ధ మనసుతో కాక
కక్షతో క్రీస్తును ప్రకటించుచున్నారు.
కక్షతో ప్రకటిస్తున్నారంట. కానీ మనం దేంతో ప్రకటించాలని చెప్పబడిందంటే ప్రేమతో. దేవుని మాటలు మనం 4 చెప్పినా 5 చెప్పినా ఎలా చెప్పాలంటే కలహ బుద్ధి లేకుండా, అసూయ లేకుండా, మంచి బుద్ధితో ప్రేమతో చెప్పాలి. అలా చెప్తే దేవుడు మహిమపరచబడతాడు. దేవుడు మహిమపరచబడతాడు.
ఒక ఏనుగు ఎలక కలిసి ముందుకు ప్రయాణం అవుతుంటే పెద్ద వాగు ఒకటి వచ్చిందంట. మరి ఎలుక ఈదగలదా? ఈదలేదు. ఎలుక ఏనుగు మీదకి ఎక్కి పద వెళ్దామంటే నిదానంగా ఏనుగు నీళ్ళలో దిగి నడుస్తూ నడుస్తూ ఉంటే ఏనుగు ఇక్కడ వరకు వాటర్ వచ్చేసింది, బాడీలో సగం వరకు వచ్చేసింది. ఎలుక అందంట, ఏయ్ జాగ్రత్తగా నడు, జాగ్రత్తగా నడు, మునిగిపోతావు, జాగ్రత్తగా నడు, మునిగిపోతావు అని సలహాలు చెప్తుందంట. నిదానంగా ఏనుగు పైకి ఎక్కిన తర్వాత నేను కానీ గట్టిగా తొక్కితే మునిగిపోయేదానివే నువ్వు అని అందంట ఎలుక. నిజమా? అలా ప్రకటించకూడదు. అంటే అర్థం ఏంటంటే, మీకు ఇంకో అర్థం అవటానికి చెప్తాను. మనం ఎవరు అంటే పనివారం. పనివాళ్ళు ఎలా ఉండాలంటే పనివాళ్ళలాగానే ఉండాలి. పనివాళ్ళం పనివాళ్ళలాగానే ఉండాలి. ఆయన మహిమ నిమిత్తమే మనం ప్రకటించాలి.
మట్టిలో ఆడకూడదు, సరేనా?
ఒక ఆయన మెసేజ్ చెప్పాడంటండి ఉదయం, విన్న భక్తులందరూ కూడా అబ్బా అయ్యగారు ఎంత గొప్పోడో అని అనుకున్నారంట.
కాలిద్దమ్మా.
ఇంకో ఆయన రెండో పూట చెప్పాడంట, భోజనం అయిన తర్వాత ఇంకో ఆయన మెసేజ్ చెప్తే ఉన్న విశ్వాసులందరూ దేవుడు ఎంత గొప్పోడో అన్నారంట. మరి మొదట ఆయనకి రెండో ఆయనకి తేడా ఏంటి? రెండో ఆయన ఏమో దేవుని మహిమ నిమిత్తం పాఠం చెప్పాడు, మొదట ఆయన తన మహిమ నిమిత్తం పాఠం చెప్పుకున్నాడు. అప్పుడు తన మహిమ నిమిత్తం పాఠం చెప్పుకుంటే తాను మహిమపరచబడతాడు తప్పితే దేవుడు మహిమపరచబడ్డాడు. మనకు అర్థమైంది, మన మాటల ప్రకారం ఎవరు మహిమపరచబడాలంటే దేవుడే మహిమపరచబడాలి. దేవుని కానీ మనం మహిమపరచకుండా ఆయన మహిమ కానీ మనం తీసుకుంటే ఆయనకి కోపం వస్తుంది, ఇక మనకి చావే గతి. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారము నడుచును. మీ నోట గర్వపు మాటలు రానీయకము, అది కీడుకే కారణము. దేవునికి మహిమ ఎలా వస్తుందండి ఇప్పుడు ఈ పాఠం ప్రకారం? క్రీస్తును గూర్చిన మాట మన నోట నుంచి ప్రేమతో బయటకు వస్తే దేవునికి మహిమ. గర్వంతో కాకుండా, అసూయతో కాకుండా, కలహబుద్ధితో కాకుండా ప్రేమతో నాలుగు మాటలు దేవుని గురించి మాట్లాడితే దేవుడు మహిమపరచబడతాడు. యాకోబు గారు డిసెంబర్ 25 రోజున 10 నిమిషాలు చెప్తా అన్నారు. ఏ ఉద్దేశంతో అన్నారండి? ఆయన కాను మహిమ కోసం అంటారా? దేవుని మహిమ కోసం. మన అందరం చేసేది కూడా దేనికోసం అంటే దేవుని మహిమ కోసం. లేఖనం సార్ పార్ట్ 6 అండి ఇప్పుడు.